Hi అండి, నమస్తే. ఈరోజు special recipe mushroom butter fried rice. ఇది చేసుకోవడం చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కోసం అయితే ఇది స్పెషల్ రెసిపీ అని చెప్పొచ్చు. వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి సాసెస్ ఉండవు, అన్నీ ఇంట్లో దొరికే వాటితోటే చేసుకోవచ్చు. అకేషన్ ఏదైనా కానివ్వండి, ఈ మష్రూమ్ బటర్ ఫ్రైడ్ రైస్ ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేయండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక, పచ్చివాసన పోయాక అందులో రుచికి తగ్గ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసిన మసాలాలు కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు వేసుకోవాలి. మష్రూమ్స్ని క్యూబ్స్ లాగా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇంకా
ఒక పావు కప్పు సన్నని క్యాప్సికమ్ తరుగు, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. హై మంట మీదే కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకున్నాక ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని మష్రూమ్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మష్రూమ్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇందులో రెండు టేబుల్ స్పూన్లు బటర్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. స్టెప్ స్టెప్లో కొత్తిమీర వేసుకొని కలుపుకోవడం వల్ల అరోమా చాలా బాగా వస్తుంది, తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్నాక బటర్ పైకి తేలుతుంది కదా, ఈ టైంలో మనం ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. మీరు రెగ్యులర్గా వాడుకునే రైస్ ఏ రైస్ అయినా పర్లేదు, నేను బాస్మతి వేసి చూపిస్తున్నాను కాబట్టి అదే వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏది కంఫర్టో అది వేసుకోండి. ఈ విధంగా ఇందులో రైస్ వేసేసుకున్నాక ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా పైనుండి వేసుకోవాలి. మిరియాల పొడి ఫ్రైడ్ రైస్కి మంచి కాంబినేషన్. మిరియాల పొడి వల్లే మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ వస్తుంది. వేసుకున్నాక అంతా బాగా కలిసేలాగా మెతుకు విరగకుండా కలుపుకోవాలి.
ఫ్రైడ్ రైస్ ఎప్పుడు హై మంట మీదే చేసుకోవాలి, అప్పుడే ఆ స్మోకీ ఫ్లేవర్ రైస్కి బాగా పడుతుంది. రైస్ వేసాక మినిమం ఒక మూడు నిమిషాలన్నా హై మంట మీద కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా ఈజీగా ఉంది కదా. ఇందులో ఎటువంటి సాస్లు మనం యూజ్ చేయలేదు. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.